ఆదివారం పూట శివుడికి తేనెతో, నల్ల ద్రాక్ష పండ్ల రసాలతో, ఎర్రటి ఫలాలతో అభిషేకం చేసినట్లయితే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సోమవారం పూట శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఏ ద్రవ్యమైనా వినియోగించుకోవచ్చు, కానీ ప్రధానంగా ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. సోమవారం ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసేటప్పుడు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ ఈ మూడు నామాలు చదువుకుంటూ ఆవు పెరుగుతో అభిషేకం చేయండి. తొందరగా ఆరోగ్యవంతులు అవుతారు, అనారోగ్యం నుంచి బయటపడతారు. అలాగే సోమవారం శివుడికి వెన్నతో అభిషేకం చేస్తే మనోవికాసం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆడవాళ్ళైతే సోమవారం పూట శివలింగం మీద ఉప్పు చల్లి నమస్కారం చేసుకోండి, దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. అలాగే సోమవారం పూట కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయటం ద్వారా సమస్త సంపదలు కలుగుతాయి, ఆదాయం.